నమస్కారం అమ్మ.
నమస్తే నమస్తే.
మీకు తెలిసే ఉంటుంది, చూస్తూనే ఉన్నాం మనం నిమిష ప్రియ దాని గురించి.
ఉమ్, ఉమ్. నిమిష ప్రియ. ఉమ్, ఉమ్,
మోడీ ప్రభుత్వం ఎంత ప్రయత్నిస్తూ లాస్ట్కి చేతులు ఎత్తేశారో, మధ్యలో వీళ్ళు ఏదైతే ఫినాన్షియల్ ట్రాన్సాక్షన్ క్షమాభిక్షకి ఇంత డబ్బు ఇవ్వాలి అని ఒమన్ ప్రభుత్వం అనేది నిర్ణయించిందో, అంటే ఒమన్ ప్రభుత్వానికి ఒమన్ రాజ్యాంగంలో ఉండే చట్టం ప్రకారం వాళ్ళకు ఉండే ఒకే ఒక్క ఉరిశిక్షని రద్దు చేయడానికి ఉండే ఒకే ఒక్క ఆయుధం క్షమాభిక్ష.
ఉమ్, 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 ఉమ్,
ఆ క్షమాభిక్ష కింద ఇంత డబ్బు మూట కట్టాలి ఆ మృతుడి కుటుంబానికి.
ఉమ్, ఉమ్,
ఆయన మృతుడా, హతుడా, లేకపోతే చంపబడ్డాడా, ఆవేశంలో చంపబడిందా అనే విషయాల గురించి మిమ్మల్ని అడిగి తెలుసుకోవాలనుకుంటున్నాం.
ఉమ్, ఉమ్, ఉమ్. ఎలా జరిగింది అనేది న్యూస్ ద్వారా ప్రపంచంలో చాలామందికి తెలుసండి. కాకపోతే ఎందుకు జరిగింది అనేది మాత్రము ఆ ఆ వ్యక్తి చనిపోవడానికి కారకురాలుగా ఆరోపణకి గురైనటువంటి రేపు ఉరిశిక్షని ఎదుర్కోబోతున్నటువంటి నిమిషకి మాత్రమే తెలుసు. ఎంతటి అమానుషమైనటువంటి బాధల్ని అవతల వ్యక్తి తన బిజినెస్ పార్ట్నర్ నుంచి ఆ అమ్మాయి అనుభవించి ఉంది అనేది ఆవిడ అంతరాత్మకి తెలుసు. ఆవిడ ఎంతగా ఘోషించినా, ఎంతగా విన్నవించుకున్నా అక్కడి ప్రభుత్వము, అక్కడి రూల్సు, అక్కడి కోర్టులు వాళ్ళు అవన్నీ వినడాలు, వాటికి ఎంత మాత్రము విలువ ఇవ్వకుండా ప్రాణానికి ప్రాణము లేదా ఆ కుటుంబ సభ్యులు అంగీకరిస్తే ఇంత రుసుము నువ్వు వారికి ముట్ట చెబితే ఈ ఉరిశిక్షని రద్దు చేస్తాము అనేటువంటి విషయాన్ని తేల్చి చెప్పారు. అదొక్కటే అక్కడ ఉన్న చివరి అవకాశము ఆ అమ్మాయికి. దానికోసము ఎంతో తాపత్రయపడి మన ఇండియన్ గవర్నమెంట్ కానీ, అనేక మంది దాతలు కానీ, అనేక మంది మనసున్న మనుషులు కానీ, ఆ పిల్లకి బోల్డంత భవిష్యత్తు ఉంది, మన దేశం నుంచి ఏదో పొట్టకూటి కోసం వెళ్ళింది అక్కడికి, కారణాంతరాల వల్ల యాదృచ్ఛికంగా జరిగింది. కానీ ఏ వ్యక్తి కావాలని ఒక మనిషిని చంపాలి అని, అందులో సిస్టర్ వృత్తిలో ఉన్నవాళ్ళు, వైద్య వృత్తిలో ఉన్నవాళ్ళు అంతటి అమానుషమైన ఆలోచనలు చెయ్యరు నాకు తెలిసి. అది అన్ఎక్స్పెక్టెడ్గా జరగచ్చు, లేదా దురదృష్టవశాత్తు కూడా జరగచ్చు, లేదా ఏదైనా మందులు వికటించి కూడా అతను చనిపోయి ఉండొచ్చు. కానీ ఏది ఏమైనా అతను చనిపోయాడు,
పోయిన వాళ్ళని తీసుకురాలేము.
పోయిన వాళ్ళని తిరిగి రీప్లేస్మెంట్ జరగదు కాబట్టి అక్కడ ఉన్న పద్ధతుల ప్రకారము వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళు డిమాండ్ చేసిన డబ్బులు ఈ అమ్మాయి కనుక కోర్టులో జమ కట్టగలిగితే, వాళ్ళు క్షమించడానికి సిద్ధపడితే ఆవిడ బయటపడగలుగుతుంది. నాకు తెలిసి అది జరిగే పని కాదు. ఎందుకు కాదు అంటే వాళ్ళు ఏ స్థాయికి ఆలోచిస్తారంటే, మనుషులు ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క బ్రాటప్, ఒక్కొక్క రకమైన వే ఆఫ్ థింకింగ్ ఉంటుందండి. అది ప్రపంచ పటంలోనే చిన్న దేశం, పెద్ద భారతదేశంతో పోల్చుకుంటే it's a small country.
ఇంతే చిన్న Country. Yeah,
అక్కడ వాళ్ళకున్న పద్ధతుల ప్రకారము వాళ్ళు ప్రాణానికి ప్రాణము అంతే లెక్క వాళ్ళకి. వాళ్ళకి ధనం ముఖ్యం కాదు. కానీ ఈ అమ్మాయి ధనార్జన కోసము, కుటుంబాన్ని కాపాడుకోవడానికి, కుటుంబ శ్రేయస్సుని దృష్టిలో పెట్టుకొని ఆ నర్సు ఉద్యోగం చేసుకుంటూ అక్కడికి వెళ్ళింది ఆ దేశానికి. మరి ఇతర దేశంలో ఉన్నప్పుడు అక్కడి పద్ధతుల్ని తెలుసుకొని ప్రతి అడుగు వెయ్యాలి, ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే. లేకపోతే ఎటువంటి పరిస్థితుల్ని ఎదుర్కొంటారు అనే దానికి ఈవిడ ఉరిశిక్ష ఒక ఎగ్జాంపుల్ అంటాను నేను. ఎందుకంటే ఉద్దేశపూర్వకంగా చంపిందా లేదా ఆవిడిచ్చిన మందులకి ఆ మందులు వికటించి అతను చనిపోయాడా అనేది పరమాత్ముడికి ఆ వైద్యం ఇచ్చిన ఆమెకి తెలియాలి. కానీ ఆవిడ ఎంత నేను నిరపరాధిని అని మొత్తుకున్నా నిష్ప్రయోజనం. ఎందుకంటే అతను చనిపోయాడు. Moreover is our business partner.
అంటే ప్రాణాల్ని కాపాడుకునే క్రమంలో జరిగినది హత్య కిందగా గురి చేయదు కదా,
అది మన భారతీయ చట్టంలో ఉన్నటువంటి అంశం అండి. స్త్రీ తన మాన ప్రాణ రక్షణ సందర్భంలో అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా ఎవరి ప్రాణమైనా తీయడం జరిగినప్పుడు క్షమాభిక్ష పెట్టేటువంటి ఇది మన శిక్షా స్మృతిలో ఉంది.
భారతదేశ చట్టంలో ఉంది ఉంది
కానీ ఒమన్ దేశంలో ఉన్నటువంటిది వాళ్ళు చెప్పారు కదా, ఆ కుటుంబ సభ్యులు, మృతుడి కుటుంబ సభ్యులు వాళ్ళు వాళ్ళ అబ్బాయి ప్రాణం పోయింది కాబట్టి ఆ ప్రాణానికి బదులుగా ఇంత ధనము అమ్మాయి మాకు చెల్లిస్తే మేము క్షమిస్తాము అన్న ఒకే ఒక అంశము ఇంకా వాళ్ళ హ్యాండ్లో ఉంది.
అవును,
దాన్ని ఆ టార్గెట్ని ఒకవేళ ఈ అమ్మాయి రీచ్ కాగలిగినా కూడా వాళ్ళు క్షమించరు అని నేను అనుకుంటున్నాను.
అంటే ఇప్పుడు వచ్చిన కథనాల ప్రకారం, ఇప్పుడే అందిన న్యూస్ ప్రకారం చూస్తే జనరల్లీ ఆ ఉరిశిక్ష అనేది తాత్కాలికంగా నిలిపివేయబడింది. రేపు తెల్లారుజామున జరిగేది నిలిపివేయబడింది. క్షమాభిక్ష రుసుము కోసం వాళ్ళు ఒప్పందాలు, చర్చలు, మళ్ళీ అవకాశం ఉంది ఉంది అని అంటున్నారు.
అవకాశం ఇంకొక అవకాశం
అది ఎంతవరకు నిజమంటారు?
ఇప్పుడు వాళ్ళు డిమాండ్ చేసిన డబ్బు కనుక ఇవ్వగలిగితే ఆ డబ్బు తీసుకుని ఆ కుటుంబ సభ్యులు అంగీకరించాలి కదా. ఇప్పుడు వాళ్ళు కూడా ధనమే ప్రధానం, పోయిన ప్రాణం ఎలాగ తిరిగి రాదు, అందుకని వాళ్ళ కుటుంబానికి కూడా డబ్బు ఇంపార్టెంట్ అనే భావన వాళ్ళలో ఉంటే ఆ అవకాశం ఉంటుంది. ఏమైనప్పటికీ మరొక రోజు మరో రెండు రోజులు అవకాశము ఈ రకంగా ఇచ్చారు అని అంటే it's only a temporary thing. I don't think అక్కడి చట్ట ప్రకారము అమ్మాయికి ఉరిశిక్ష నిర్ధారణ చేసి చివరికి ఆమెను ఆ దేశం బలి తీసుకుంటుంది అనే భావిస్తున్నాను నేను.
obviously
ఎందుకంటే న్యాయానికి ధర్మానికి ఎప్పటికైనా గెలుపు ఉంటుందండి. కానీ ఇక్కడ వీళ్ళిద్దరి మధ్యన ఆ ప్రభుత్వము, ఆ చట్టాలు, అక్కడి ప్రభుత్వము, అక్కడి స్థానిక మనుషులు, వాళ్ళకి ఉండేటువంటి కొన్ని పద్ధతులు ఏవైతే ఉన్నాయో వాటిని ఈ అమ్మాయి అతిక్రమించినట్టుగా లెక్క. అందువల్ల ఇక్కడ బెనిఫిట్ ఆఫ్ డౌట్ అన్నమాట. వాళ్ళు క్షమాభిక్ష పెట్టకపోవచ్చు అని అనిపిస్తోంది నాకు.
మీరు చెప్పినట్టు ఒకవేళ ఆమెకి క్షమాభిక్ష పెట్టకపోతే ఆ దేవుడే ఆమెని రక్షించాలి, లేదా ఆ దేవుడి దగ్గరికి ఆమె వెళ్ళాలి. కరుణమ్మ గారు చెప్పిన ప్రకారం నిమిష ప్రియాకి క్షమాభిక్ష అవుతుందా, లేదా ఆమె ఆ దేవుడి దగ్గరికి, ఆమె నమ్ముకున్న దేవుడి దగ్గరికి వెళ్ళిపోతుందా? ఆ దేవుడే కాపాడాలి అంటున్నారు కరుణమ్మ గారు. చూస్తూనే ఉండండి ఎక్స్క్లూజివ్ కంటెంట్ కోసం X TV. Thank you.